పైకల్లా ప్లెజెంట్ గా కనపడతావే, టైంకి టాలీవుడ్ పని పడతావే, చరితల్నే తిరగేసే చిరుతవు నువ్వే, నాన్ స్టాప్ వండర్ కి టెండర్ నువ్వే, సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ నీలైపోవాలే, మేం 70 mm స్క్రీన్ ముందు చిందులయ్యాలే, హ్యాపీ నిన్నే వెంటపడి హ్యాపీ బర్త్డే చెప్పాలి. Mega power happy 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 birthday to you Charan. Mega power happy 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 birthday to you Charan. Mega power happy happy.
Team Ram Charan Ongole సభ్యులు కళ్యాణ్ ముత్యాల మరియు అయినాబత్తిని రాహుల్ ఆధ్వర్యంలో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా రెండవ రోజు ఒంగోలులోని సమతా వృద్ధాశ్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చనపతి రాంబాబు ముఖ్య అతిథులుగా విచ్చేసి రామ్ చరణ్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు పల్లా ప్రమీల, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, మాదాసు సాయి నాయుడు, ఒంగోలు నగర సంయుక్త కార్యదర్శి సుంకర కళ్యాణి, 3వ డివిజన్ అధ్యక్షులు షేక్ ముంతాజ్, 9వ డివిజన్ అధ్యక్షులు నరసింహారావు, 47వ డివిజన్ అధ్యక్షులు నాగరాజు, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 8వ డివిజన్ అధ్యక్షురాలు అనంతలక్ష్మి, 16వ డివిజన్ ఉపాధ్యక్షులు కర్రీ శ్రీకాంత్, జనసేన నాయకులు తాళ్లూరి సాయికుమార్, అవినాష్ పర్చూరి, కూటమి పక్ష నాయకులు చారి మరియు తదితరులు పాల్గొన్నారు.
Happy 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 birthday to you Charan.
He's on roll, running slow water. Need some more, just keep it going. Keep control, you gotta, gotta get on. He's the most amazing hero.
నటనలో నీదో స్టైల్, నీ నైజం మాకో స్టైల్, ట్రెండుకే నువ్వో స్టైల్. కదిలిన మగధీరుడిగా, కాల భైరవుడిగా, పదునై మెరిసావుగా. రెక్కల పులివై తాక్యావే స్కై, పంజా విసిరై దిశలే మారే కిరణం నువ్వై, తుఫానువై వెపనులా దిక్కులు తీరం చీల్చుకుపో. Mega power happy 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 birthday to you Charan. Mega power happy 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 birthday to you Charan. Mega power happy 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 birthday to you Charan. Mega power happy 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 birthday to you Charan.
Mega power star Ram Charan గారి పుట్టినరోజు సందర్భంగా రెండో రోజు ఈరోజు ఒంగోలులోని సప్తా వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారి చూపిన బాటలో సేవా మార్గం అంటే మాలాంటి అభిమానులందరూ సేవా మార్గంలో నడిపింది చిరంజీవి గారు. అలానే రాజకీయంగా అడుగులు వేయించింది పవన్ కళ్యాణ్ గారు. మా కడ వరకు ఆ కుటుంబంతోనే మేము చివరి వరకు ప్రయాణిస్తామని, ఖచ్చితంగా వారి చూపిన బాటలో వారు చెప్పిన మాటలే శిరోధార్యంగా ముందుకు వెళ్ళి ప్రజలకు మా వంతు సహాయం చేయడంలో అటు సేవా మార్గంలోనూ రాజకీయాల్లో ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగట్టుతో ఎట్టయితే ముందున్నామో సేవా మార్గంలో కూడా మా తగ్గట్టు మేము ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని తెలియజేస్తున్నాం. మరొకసారి ప్రకాశం జిల్లా మెగా అభిమానులందరి తరఫున అలానే జనసేన పార్టీ తరఫున advance happy birthday to Ram Charan గారు.
మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు రామ్ చరణ్ గారి రేపు పుట్టినరోజు సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులోని వారోత్సవాలుగా మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు రెండో రోజు జిల్లా వ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంకులు, చెట్లు నాట్ల కార్యక్రమాలు, అన్ని సేవా కార్యక్రమాలతో జరగడం జరుగుతుంది. ఈరోజు ఒంగోలులో కూడా సమత వృద్ధాశ్రమంలో వీర మహిళలు, జనసేన నాయకులు, చిరంజీవి అభిమానులు అందరూ కూడా పాల్గొని దీనికి విజయం చేసినందుకు మరియు రాబోయే రోజుల్లో కూడా చరణ్ బాబు మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలా, మరెన్నో సేవా కార్యక్రమాలు మాకు ముందుగా నడిపించాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే చరణ్ బాబు గారు. నమస్కారం.
అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలతో మెగా అభిమానులు ఎంతో ఉత్సాహంగా చేస్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా నిన్న పూజా కార్యక్రమంతో మొదలయ్యి ఈరోజు సమతా వృద్ధాశ్రమంలో వృద్ధులకి ఫుడ్ పంపిణీ చేయడం, అలాగే రేపు బ్లడ్ బ్యాంక్ తోటి ఇంకా రామ్ చరణ్ గారు రాబోయే రోజుల్లో ఇంకా మరెన్నో పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలని, ఇంకా ఆయన ఉన్నత స్థానాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రేపు 27వ తారీఖు మార్చి, రేపు 27వ తారీఖు రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ సమతా ఆశ్రమంలో కేక్ కట్ చేయడం జరిగింది. మరెన్నో సేవా కార్యక్రమాలు ఇలానే చేయాలని కోరుకుంటూ మెగాస్టార్ రామ్ చరణ్ గారికి హ్యాపీ బర్త్డే టు.
వాళ్ళ కుమారుడైన రామ్ చరణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు రెండవ రోజు కార్యక్రమంగా సమతా వృద్ధాశ్రమంలో పెద్దవారికి అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగు చేయటం జరిగింది. ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.